ఒకవైపేమో సిట్, మరొక వైపు CID. అటు కల్తీ నెయ్యి కేసు, ఇటు చూస్తే పరకామణి చోరీ కేసు. తప్పు చేసిన వాళ్లను వేటాడే పనిలో ఉన్నారు అధికారులు. వైసీపీ టార్గెట్ గా విమర్శలు చేసే టీడీపీ అధికారుల్ని సంప్రదించింది. ఇంతకీ ఈ కేసులు ఏ మలుపు తిరగబోతున్నాయి? శ్రీవారి చెంత జరిగిన ఈ తప్పిదాలకు ఎవరికి శిక్ష పడబోతోంది?
కల్తీ నెయ్యి కేసులో 2 రోజుల పాటు టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని, బోలేబాబా కంపెనీ డైరెక్టర్లను సిట్ విచారించింది. నెయ్యి కొనుగోళ్లకు సంబంధించి ఒప్పందం దగ్గర నుంచి సప్లై వరకు అసలేం జరిగిందనే దానిపై అధికారులు ప్రశ్నించారు. ఇక ఇదే కేసులో టీటీడీ మాజీ చైర్మన్ సుబ్బారెడ్డికి సైతం నోటీసులందాయి. గురువారం రోజున ఆయనను సిట్ విచారించనుంది. మరోవైపు పద్మావతి గెస్ట్ హౌస్ వేదికగా పరకామణి చోరీ కేసును CID దర్యాప్తు చేస్తోంది. CID చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ పర్యవేక్షణలో విచారణ సాగుతోంది. రవికుమార్ చోరీ చేయడానికి సహకరించిన అధికారులెవరు, రాజీ వెనుక ఉన్న నేతలెవరు అనే దానిపై అధికారులు కూపీలాగుతున్నారు. అప్పటి CI Jaganmohan Reddy, SI Lakshmireddy, VGO గిరిధర్పై ఇప్పటికే CID ప్రశ్నల వర్షం కురిపించింది. ఈ రెండు కేసుల దర్యాప్తు జరుపుతున్న CID చీఫ్ ని కలిశారు టీడీపీ నేతలు. తమ విజ్ఞప్తులను అధికారుల ముందు ఉంచారు వర్లరామయ్య ఆధ్వర్యంలోని టీడీపీ నేతలు. వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి సమక్షంలోనే ఇవన్నీ జరిగాయని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తప్పు చెయ్యకపోతే భూమనకు భయమెందుకని వర్లరామయ్య ప్రశ్నించారు.
భూమన కరుణాకర్ రెడ్డికి తెలియకుండా జరిగిందండి ఇది. 3 రోజుల నుంచి భూమన కరుణాకర్ రెడ్డి బయటకు రావడానికి భయపడుతున్నాడు.
వైవి సుబ్బారెడ్డి హయాంలోనే దొంగతనం జరిగింది కాబట్టి ఆయనకు టెన్షన్ పట్టుకుందన్నారు. ఏం చెయ్యాలో అర్థం కాక విశాఖ, ఒంగోలు, హైదరాబాద్ చుట్టూ చక్కర్లు కొడుతున్నారని విమర్శించారు.
ఈ దొంగతనం ఆయన హయాంలోనే నిరాటంకంగా జరిగింది. ఎంతకాలం నుంచి కొట్టేస్తున్నాడు, ఎంత కొట్టేశాడు, ఎవరి వాటా ఎంతెంత, అవన్నీ తెలిసింది వైవి సుబ్బారెడ్డికి, చైర్మన్కి.
ఇక అప్పటి టీటీడీ ఈవో ధర్మారెడ్డి పైన టీడీపీ తీవ్ర ఆరోపణలు చేస్తోంది. ప్రతి పాపంలో ధర్మారెడ్డికి వాటా ఉందంటోంది. అన్ని బయటకు తీయాల్సిందేనని డిమాండ్ చేస్తోంది సైకిల్ పార్టీ.
ఈవో ధర్మారెడ్డి ఈవో అయిన తర్వాత సంపాదించిన ఆస్తులంతా, వారి బినామీ ఆస్తులు, వారి స్నేహితుల పేరిట ఆస్తులు మొత్తం వెలికి తీయాల్సిందే. అవన్నీ కూడా స్వామివారి ఆస్తులే.
కల్తీ నెయ్యి, పరకామణి చోరీ వెనుక ఎవరి పాత్ర ఎంత అనేది తెలియాలంటే విచారణ పూర్తయ్యే వరకు వేచి చూడాల్సిందే.